నిన్న స్టేట్ ఎలక్షన్ కమిషన్ ద్వారా మున్సిపల్ ఎన్నికల్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది ఇవాళ ట్వంటీ ఎయిట్ నాడు మార్నింగ్ ఆల్ రిటర్నింగ్ ఆఫీసర్స్ ద్వారా ఎలక్షన్ నోటీస్ పబ్లిష్ చేయడం జరి జరిగింది దీంతో పాటు వార్డ్ వైజ్ ఎలక్టోరల్ రోల్ కూడా పబ్లిష్ చేయడం జరిగింది దీంతోపాటు టెన్ థర్టీ ఏఎం ఆన్వర్డ్స్ నామినేషన్ ప్రక్రియ కూడా ప్రారంభించాము ఇవాళ నుంచి థర్టీ జనవరి వరకు నామినేషన్ ప్రక్రియ ఉంటుంది నామినేషన్ టైమింగ్ టెన్ థర్టీ ఏఎం టు ఫైవ్ పిఎం ఆ టైం లోపలికేనే అభ్యర్థులు ఇక్కడికి రావాలి అభ్యర్థితో పాటు ఒక ప్రపోజర్ ఉండాలి ఆ ప్రపోజర్ ఆ కన్సర్న్ వార్డ్లో ఎలక్టరల్ రోల్లో ఖచ్చితంగా ఉండాలి ఆ అభ్యర్థి ఆ మున్సిపాలిటీలో ఎలెక్టరల్ రోల్లో కంపల్సరీగా ఉండాలి వార్లు ఫామ్స్ కానీ ఎఫిడేవిట్ ఎలా ఫిల్ చేయాలి అది గురుకు ఇక్కడ ఒక హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేసి జరిగింది అక్కడ హెల్ప్ డెస్క్లో ఉన్న పర్సన్స్ ఎన్ఓసి ఇచ్చిన అక్కడ ఉన్న హెల్ప్ డెస్క్లో ఉన్న పర్సన్ కూడా అభ్యర్థులకు గైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు నామినేషన్ సెంటర్లో రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గరికి అభ్యర్థితో పాటు టూ పర్సన్స్ మ్యాక్సిమమ్ త్రీ పర్సన్సే అలౌడ్గా ఉన్నారు ఇంకా ఈ వ్యవస్థ చేయడానికి వేములవాడ మున్సిపాలిటీలో ట్వంటీ ఎయిట్ వార్డ్స్ కొరకు పది రిటర్నింగ్ ఆఫీసర్స్ అపాయింట్ చేయడం జరిగింది వారితో పాటు ఒక ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ ఏఆర్ఓ కూడా ఉన్నారు ఆరోస్ ఏఆర్ఓస్కి స్టేట్ ఎలక్షన్ కమిషన్ ద్వారా వాళ్ళు ద్వారా వచ్చిన గైడ్లైన్ ప్రకారం డిస్ట్రిక్ట్ లెవెల్లో అండ్ స్టేట్ లెవెల్లో కూడా ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఈ ఎలక్షన్ మనకి ఒక ఫేర్ మేనర్లో ట్రాన్స్పరెంట్ మేనర్లో జరగాలి అది గురుకు మా డిస్ట్రిక్ట్ ప్రశాసన్ ఇక్కడ మున్సిపల్ టీమ్ అండ్ అలాంగ్ విత్ దాట్ పోలీస్ టీమ్ మేమందరం ప్రిపేర్డ్గా ఉన్నాము అలర్ట్గా ఉన్నాము సిద్ధంగా ఉన్నాము థ్యాంక్ యూ